నెక్స్ట్ ప్రోమోలో శ్రీకర్ ఒక ఆఫీస్ కి ఉద్యోగం కోసం వెళ్తాడు. "Take your seat" అని చెప్పేసి అంటూ ఆ ఆఫీసర్ ఫైల్ చెక్ చేసి ఇంటర్వ్యూ చేయకుండానే "సారీ మిస్టర్ శేఖర్" అని చెప్పేసి ఫైల్ తిరిగిస్తూ ఉండగా, "సార్, నన్ను ఇంటర్వ్యూ కూడా చేయలేదు మీరు" అని శేఖర్ అడుగుతుండగా, "మాది ఇప్పుడిప్పుడే ఎస్టాబ్లిష్ అవుతున్న కంపెనీ, మీ ప్రొఫైల్ చాలా పెద్దది, అంత పెద్ద రిక్వైర్మెంట్ మా దగ్గర లేదు" అని చెప్తూ ఉండగా, "మా ఫ్యామిలీ చాలా సఫర్స్ లో ఉంది, try to understand my situation" అని శేఖర్ బ్రతిమాలుతూ ఉంటాడు. "మా గైడ్ లైన్స్ ని మేము ఫాలో అవుతున్నామండి" అని ఆ ఆఫీసర్ చెప్పడంతో ఇక శ్రీకర్ చేసేదేం లేక చాలా బాధపడుతూ బయటికి వస్తాడు. అక్కడ అవని శేఖర్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. అవని చూసి "నువ్వు ఇంకా వెళ్ళలేదా?" అని అడుగుతుంటాడు. "జాబ్ వచ్చిందని గుడ్ న్యూస్ చెప్తే విని బయలుదేరదామని అనుకుంటున్నాను" అని అవని చాలా సంతోషంగా అంటూ ఉండగా, రిజెక్ట్ చేశారు అని శ్రీకర్ చెప్పడంతో అవని బాధపడిపోతూ, "నిన్ను పిలుస్తున్న చోటికి నువ్వు రావట్లేదు, నిన్ను వద్దనుకున్న చోటికి నువ్వు వెళ్తున్నావు, మా ఆఫీస్ కు రా, నీ కోసం అక్కడ ఒక ఉద్యోగం ఎదురు చూస్తుంది" అని అవని బ్రతిమాలుతూ ఉంటుంది. అయినా కూడా శ్రీకర్ "నాకేం అవసరం లేదు" అని చెప్పేసి చాలా కోపంగా అక్కడి నుంచి వెళ్తూ ఉంటాడు. దాంతో అవని షాక్ అవుతూ అలాగే చూస్తూ ఉండిపోతుంది.